చాలా ఫాస్ట్గా, easy గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే స్నాక్. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చాలా tasty, simple and healthy snack item చూడబోతున్నాము. దానికి ఫస్ట్ మనకి ఫ్రెష్గా ఉన్న Maramaralu కావాల్సింది. మనం బయట తింటాం కదా పిడత కింద పప్పు, అదే మనం ఇంట్లో చేసుకుంటున్నాం అనమాట. కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, ఇంగువ, గ్రౌండ్ నట్స్, వేపిన శనగపప్పు, ఎండుమిరపకాయలు, గార్లిక్, ఇంకా కరివేపాకు. ఎండుమిరపకాయలు మీకు ఇంకా కారంగా తింటారంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు.
దీనికి మనకు అస్సలు ఆయిల్ ఎక్కువ వేసుకునే అవసరం లేదు, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ అనమాట. మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అవ్వటం కోసం అంతే.
ఆయిల్ వేడెక్కింది. ఫస్ట్ గ్రౌండ్ నట్స్, ఇవే ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి ఫస్ట్ ఇవి వేయించేసుకోవాలి. ఇగో చిటపట అంటున్నాయి కదా, అంటే వేగిపోయినట్టు. ఇప్పుడు వేపిన శనగపప్పు, ఇవన్నీ కూడా మీ టేస్ట్కి అకార్డింగ్గా వేసుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ, అంతే కదా.
అంతే. ఇప్పుడు వెల్లుల్లి.
వేపిన శనగపప్పు ఏమీ పెద్దగా వేపక్కర్లేదు. ఇలా ఇప్పుడు మనం ఒకసారి కొట్టుకుని గార్లిక్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మీకు ఈ ఫ్లేవర్ నచ్చుతుందంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు.
ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి ఇప్పుడు.
ఇది చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. షెల్ఫ్ లైఫ్ అయితే easy గా 1 మంత్ వరకు కూడా ఉంటుంది. జస్ట్ ఫ్రెష్గా ఉంది లేనిది చూసుకోవాలి, అంతే కదా.
అంతే. కొంచెం ఎయిర్ టైట్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది.
ఎండుమిరపకాయలు, ఓకే, కరివేపాకు కొంచెం వేగాయి కదా. ఇప్పుడు పసుపు, సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. కొంచెం ఇంగు వేస్తే కూడా మంచి ఫ్లేవర్ వస్తుందని ఇంగు కూడా యాడ్ చేస్తున్నాం.
ఒక చిటికెడు అంతే. ఇంకా స్టవ్ ఆపేసేయచ్చు.
అంతేనా?
అంతే.
అయిపోయింది.
ఇప్పుడు Maramaralu
చాలా అసలు 5 మినిట్స్ కూడా పట్టలే అసలు. ఇవన్నీ వేగిపోయాయి కదా. దీంట్లో ఇప్పుడు మన Maramaralu యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఇలా వదులుగా ఉన్న గిన్నె తీసుకుంటే కలుపుకోవటానికి అది వీలుంటుంది. అన్నీ కలవాలి కదా. మన పిడత కింద పప్పు టైప్లో వస్తుంది ఇది, అంతే కదే. ఇది ఇంచుమించు
అంతే. ఇది అదే పిడత కింద పప్పే, బట్ మనకు అవి లేవు కాబట్టి ఇప్పుడు ఇంట్లో చేసేసుకోవచ్చు.
ఓ స్టవ్ మీద పప్పు అనుకోవాలా మనం, pidatha kinda pappu కాకుండా స్టవ్ మీద పప్పు చేస్తాం మనం. ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే ఇది మనం ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటాము.
ఇది చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే బెటర్.
యా,
అప్పుడు ఆ వేడి తగ్గిన తర్వాత, సో that వాసన రాకుండా ఉంటుంది.
ఓకే.
ఇలా ఇది వేయించుకుని మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుంటాం. అంటే ఇది చల్లారిన తర్వాత, ఆ తర్వాత మనం ఎప్పుడు తినాలన్నా అంటే ఇలా డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. ఓపిక ఉండి మన దగ్గర ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటే ఇందులో చాలా చాలా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు అనమాట. అదే ట్విస్ట్. ఇది అయిన తర్వాత చూద్దాం ఎలా చేయాలో. చూసారు కదా, ఇందాకే మనం ఇవన్నీ ఏగిపోయిన తర్వాత Maramaralu వేసాం చూడండి. అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి Maramaralu యాడ్ చేస్తాము. జస్ట్ ఆ వేడికి మరమరాలని ఇలా ఫ్రై చేసేసుకుంటాం అంతే అనమాట. యా, ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇన్స్టెంట్గా ఇంకా ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో
దీంట్లో ఆనియన్స్
దీంట్లోకి ఆనియన్స్ వేసుకుందాం, సన్నగా కోసుకున్న ఆనియన్స్. ఇంకా మేము టమాటో యాడ్ చేయట్లేదు, కానీ టమాటో కూడా సీడ్స్ తీసేసి మన నాటి టమాటో కాకుండా Bengaluru tomato without seeds add చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇది మేము బజ్జీ తెచ్చుకున్నాం అనమాట బయట నుంచి. ఆ బజ్జీ ఉండిపోతే దాన్ని కట్ చేసి అవి కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇలా బజ్జీ ఉంది యాడ్ చేసేసాము. దీంట్లో మీరు బూందీ ఉంటే బూందీ, ఇంకా కారపూస ఉంటుంది కదా ఇంట్లో చేసుకున్నది, ఆ కారపూస యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకుని మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు కారం ఇంకా కావాలంటే కొంతమంది పచ్చి కారం కూడా యాడ్ చేసుకుంటారు.
పుల్ల పుల్లగా ఉంటాయి.
అంటే ఎండుమిరపకాయల కారం కాకుండా, అంటే కలర్ ఒకటి తేడా అంతే. ఇందులో టమాటోలు కూడా ఉండుంటే మనకు కలర్ఫుల్గా ఉండును, మేమైతే యాడ్ చేయట్లేదు అంతే.
మనకి
ఇది హ్యాపీ పరాపరా ఇప్పుడు చక్కగా రెడీ తినేయటానికి. healthy ఫాస్ట్గా అయిపోయే స్నాక్ చక్కగా. దా టేస్ట్
బాగుంది, పర్ఫెక్ట్, సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయినాయి కదా కరెక్ట్గానే. చక్కగా కరకరలాడుతూ ఇన్స్టెంట్ స్నాక్ అనమాట. మనకి బయట మాకు వర్షం కూడా పడుతుంది. ఓకే, యా, మామిడికాయ లేకపోతే నిమ్మకాయ పిండుకోవచ్చు.
కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, పులుపు కావాల్సిన వాళ్ళు.
యా, అవును కరెక్ట్.
బట్ వెంటనే తినేయాలి, లేకపోతే మెత్తపడిపోద్ది.
ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసాం కాబట్టి ఇప్పుడు ఫాస్ట్గా తినేసేయాలి. Okay guys, thanks for watching. Take care. Bye bye.
Bye.